హాయ్.
హాయ్.
అది కూడా తీయచ్చు కా, చోలు కూడా. స్టైలా?
స్టైల్ కాదు. చెప్పండి.
ఇయర్ ఫోన్స్ కొనకుండా ఇయర్ పాడ్స్ ఎందుకు వాడతారు? ఏదన్నా వచ్చే సౌండేగా.
ఇయర్ ఫోన్ అంటే స్టైల్ కోసమే వాడతారు మ్యాక్సిమం అందరూ.
స్టైల్ కోసం వాడతారు, సౌండ్ కోసం వాడరా?
సౌండ్ కోసం కొంతమంది కంఫర్ట్గా ఫీల్ అవడానికి వాడతారు. ఇయర్ ఫోన్స్ అయితే ఎక్కడైనా దేనికైనా పట్టుకుంటే అంటుకుంటాయి కదా, పడి తెగిపోతాయి.
Okay, nice. సరే, కల్కి మూవీ చూసారా?
చూడలేదు.
చూడలేదా? సరే, మీ ఫే ఫేవరెట్ హీరో ఎవరు?
మహేష్ బాబు.
మహేష్
మహేష్ బాబు.
ఏ, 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 ఏ. సరే, ట్రాఫిక్ సిగ్నల్స్లో కలర్స్ ఉంటాయి కదా, లైట్స్, త్రీ లైట్స్, అవి ఏవే కలర్స్?
Red, green, yellow.
సరే, రెడ్ ఎందుకు?
స్టాపింగ్, స్టాప్ చేయడం.
గ్రీన్?
మూవ్ అవ్వడం.
ఎల్లో?
ఎల్లో అంటే రెడీగా ఉందామని, గెట్ రెడీ.
రెడీగా ఉండు, మనం ఎప్పుడు రెడీ అవుతారు అట్లా ఎల్లో ఉండగానే. సరే, కార్ని తెలుగులో ఏమంటారు?
కార్నా? కారే అంటారు.
కార్ని తెలుగులో ఏమంటారు?
తెలియదు.
ఆలోచించాలి. తెలుగు రాదా మీకు? పోనీ టూలెట్ని తెలుగులో ఏమంటారు?
అద్దె. అద్దెకి ఇవ్వడం.
అద్దెకి ఇవ్వడమా?
ఉమ్.
సరే, అది వదిలేయండి. కెమెరాని ఏమంటారు తెలుగులో?
ఆ, కెమెరానా? ప్రతిబింబ పేటిక సంథింగ్ ఏదో.
ఆ, ఏంటది?
ప్రతిబింబ పేటిక సంథింగ్.
ప్రతిబింబ పేటిగా? నేను ఫస్ట్ టైం వింటున్నా, నాకు కూడా తెలియదు.
నాకు కరెక్ట్గా ఎగ్జాక్ట్ తెలియదా?
ఎగ్జాక్ట్గా తెలియదు, ఆలోచించండి.
గూగుల్ చేయాలి అలా అయితే.
గూగుల్ గీగుల్ చేయకూడదు.
అర్థమైంది.
సరే, క్రోమ్ ఎందుకు వాడతారు?
ఏదైనా డేటా కోసం, అంటే ఏమైనా మనకి కావాలంటే డౌన్లోడ్ చేసుకుంటాం.
అవునా?
ఏంటి మమ్మీ, ఎవడీడు?
ఒకసారి మీ క్రోమ్ హిస్టరీ చూద్దాం ఒకసారి ఫోన్. ఇది చాలా మంది క్లియర్ చేసుకొని వస్తారు. అబ్బా,
ఛీ, ఛీ.
చీ ఏముందండి?
మ్యాక్సిమం ఐబొమ్మ దానికోసమే వాడతాం, ఇంకేం వాడేది.
ఓహో, ఏమో మాకేం తెలుసు.
ఆ, ఏం లేదు, అందులో ఏం ఉండవు.
ఏం లేదని షాక్ అయ్యా.
అయ్యో, వీడి దుంప దగ్గర వీడెక్కడ దొరికాడు రా బాబు.
ఓకే సరే, ఇంకో క్వశ్చన్.
హ్మ్.
ఒక చీమ ఒక చీమ చెంచా నీళ్ళలో పడిపోయింది, అది బయటికి ఎట్లా వస్తుంది?
హ్మ్. ఈదుగుంటూ వస్తది.
ఓహో, కామెడీ చేస్తున్నావా?
దానికి ఈత చీమకి ఈత వచ్చిద్దా? చేప అదేమన్నా?
నేనెళ్ళి తీస్తాను.
మీరు ఎలా తీస్తారు?
చేత్తో తీస్తాను.
ఎట్లా చేత ఎట్లా తీస్తారు? ఇలా ఏలు పెట్టి తీస్తారా?
సైడ్‌కి వస్ హ్మ్.
కాదు, మీరేం వాడకూడదు. అది బయటికి ఎట్లా వస్తుంది?
చీమ
బయటికి ఎట్లా వస్తుంది? ఆ వాటర్లో పడిపోయింది కదా, బయటికి ఎట్లా వస్తుంది?
వాటర్ తీసేస్తే వచ్చేస్తది ఆటోమేటిక్.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
చచ్చిపోద్ది.
<chuckles> వాటర్ తాగేస్తది.
మనమే తాగలేము
చీమ తాగదది. పర్వాలేదు.
అంత. చీమ ఉండేది ఇంత అంత నీళ్ళు తాగి.
స్పూన్ వాటరే కదా!
సరే, చీమ గుడ్డు పెట్టిద్దా పిల్లని పెట్టిద్దా?
పిల్లని పెడు
సరే, నేను కొన్ని యానిమల్స్ పేరు చెప్తా, గుడ్డు పెడతాయో పిల్లని పెడతాయో చెప్పాలి. కానీ చీమ గుడ్డు పెట్టిద్దా పిల్లని పెట్టిద్దా?
గుడ్లు పెడుతుందంట.
చీమ గుడ్లు పెడతాయా?
ఆ!
బల్లి?
బల్లి గుడ్లు.
పీజియన్ పీజియన్స్
పీజియన్స్ ఆహ్, పిల్లలనుకో.
పిల్లలు పెడతాయి, పీజియన్ పిల్లలు పెడతాయి.
హ్మ్.
ర్యాబిట్?
రాబిట్ పిల్లలు.
ర్యాబిట్ కూడా పిల్లలే. కాక్రోచ్?
కాక్రోచ్ పిల్లలు అన్న
కాక్రోచ్ గుడ్లు పెట్టిద్దా పిల్లలు పెట్టిద్దా?
గుడ్లు పెడుతుంది.
గుడ్లు పెడుతుంది.
ఆ!
ఎప్పుడైనా తీసుకున్నారా, వండుకున్నారా గుడ్లు?
మొన్న రీసెంట్‌గా ఉన్నాం బ్యాచిలర్ రూమ్ కదా!
ఏంటి కాక్రోచ్ గుడ్లా?
ఆ! మీరు తింటారా?
కాక్రోచ్ గుడ్లా?
ఆ!
చీ.
వామ్మో.
సరే, బటర్ఫ్లై గుడ్డు పెట్టిద్దా పిల్లని పెట్టిద్దా?
గుడ్డు పెడుతుంది.
గుడ్డు పెట్టిద్దా?
హ్మ్.
కుక్క గుడ్డు పెట్టిద్దా పిల్లని పెట్టిద్దా?
పిల్లని పెడుతుంది.
పిల్లని. బా, ఇది మాత్రం అందరూ తెలుసు కదా.
ఓ
హనీబీ హనీబీ గుడ్డు పెట్టిద్దా పిల్లని పెట్టిద్దా?
హనీ బీ పి పిల్లని పె
పిల్లని పెట్టిద్దా? వా, మీ ఫేవరెట్ సబ్జెక్ట్ బయాలజీయా?
ఏమైందిరా?
అహా! లేదు. నాకు సోషల్ అంటే ఇంట్రెస్ట్. హిస్టరీ.
సోషల్ అంటే ఇంట్రెస్ట్ కదా. ఓకే, నార్త్లో ఉండే ఒక ఫైవ్ స్టేట్స్ చెప్పండి.
ఆ! నార్త్‌లో ఉండేవా? మధ్య త అలాగని చెప్పేసి అన్నీ పట్టుకొని తిరగలేం కదా!
సోషల్ అంటే ఇష్టం కదా,
జస్ట్ హిస్టారికల్ నా అలాంటివేమన్నా థ్రిల్లింగ్.
పట్టుకో. హిస్టారికలా? సరే, షాజహాన్ తాజ్ మహల్ ఏ ఇయర్లో కట్టారు? సోషలేగా,
మరి అంత నాలెడ్జ్ లేదండి.
బాబోయ్.
హిస్టారికల్ అంటే చెప్పట్లా.
డేట్లు ఎవడికి గుర్తుంటాయి? జస్ట్ ఏదో అంటే ఏమైనా పాతవి గట్టా వినాలన్నా, చదవాలన్నా ఇంట్రెస్ట్.
సరే, తాజ్ మహల్ కట్టింది ఎవరు?
షాజహాన్.
కాదు, కూలీలు.
కూలీలు.
ఆ డైలాగ్ అందరూ చెప్తారు.
కాదు, పనులు.
పనోళ్ళే కదా.
సరే, ఇదంతా కాదు, హిస్టరీ అన్నారు కదా. ఫోర్త్ వరల్డ్ వార్ ఎప్పుడు జరిగింది?
ఫోర్త్ వరల్డ్ వార్ ఇంక స్టార్ట్ అవ్వలేదు కదా.
ఆహా, తెలుసా? సరే, ఫస్ట్ ఎప్పుడైంది?
ఫస్ట్ నైన్టీన్ ఫార్టీ టూ అనుకుంటా.
Nineteen నైన్టీన్ ఫార్టీ టూ టు ఎప్పటి నుంచి ఎప్పుడు దాకా?
nineteen forty two అనుకుంటా. Forty two to forty forty two to forty three.
ఇటు తిరగండి కాసేపు. Forty two to forty three. కాయ కాయని కాయ, ఇది కాయ కాని కాయ,
లంపకాయ.
లెంపకాయ. Right answer. అమ్మో, అని తెలుసుకుని వచ్చారు. సరే, అబ్బాయిలు జుట్టు ఎందుకు మాటికి ఇట్లా అనుకుంటారు?
జస్ట్ అదొక అలవాటు అంతే, హ్యాబిట్.
అరే
నాకైతే హ్యాబిట్.
హ్యాబిట్. ఒకసారి అనండి, మీరు ఎవరైనా హీరోలో ఉన్నారని ఎవరైనా ఎప్పుడైనా చెప్పారా మిమ్మల్ని?
చెప్పరు. ఏదో ఒక అంటే టీచింగ్ చేయడానికి అంటారు తప్పించి మ్యాక్సిమం అనరు.
అంటే మీరు ఒక హీరోలో ఉంటారు చెప్పనా?
ధనుష్ అంటారు.
ధనుష్ అంటారా?
ఆ!
ఒకసారి కెమెరా తిరగండి. జూనియర్ ధనుష్ అంటారా?
ఆ! అలా అంటారు.
మీకు ఒకవేళ మీరు పెద్దయ్యాక ఏదైనా వెబ్ సిరీస్ అట్లా చేస్తే మీ పక్కన ఎలాంటి హీరోయిన్ అయితే బాగుంటుంది అనుకుంటారు?
హీరోయిన్ ఇప్పుడున్న జనరేషన్. ఆ!
మీ పక్కన నజీరి అయితే ఓకే.
నజీరియా నజీమ్ ఓకే.
మరి అలా అలా ఆయన ఒప్పుకోకపోతే?
అలా ఆయన ఒప్పిస్తాను.
అలా ఆయన ఒప్పిస్తారా?
డబ్బులిస్తే ఎవడైనా ఒప్పుకుంటాడు.
డబ్బులు ఇస్తే ఎవరైనా ఒప్పుకుంటారా? ఓకే, పెట్రోల్ బంక్లో దీపం పెడితే ఏమైంది?
పెట్రోల్ బంక్ కూడా ఆవిరైపోద్ది.
కాదు,
పేలిపోద్ది పెట్రోల్.
పెట్రోల్ బంక్లో దీపం పెడితే ఏమవుద్ది?
ఏమీ అవ్వదు. జస్ట్ అలా వెలుగుతది.
వెలిగిద్దా?
ఆ!
కాదు, ఆలోచించండి.
పెట్రోల్ బంక్‌లో దీపం పెడితే దీపం ఎక్కడ పెట్టినా ఓకే. నాకు ప్రాబ్లమ్ లేదు కదా! పెట్రోల్ దగ్గర పెట్టకూడదు. పెట్రోల్ బంక్‌లో పెట్టుకోవచ్చు కదా!
అంటే పెట్రోల్ దగ్గర చుట్టూ పెట్టారు రౌండ్గా బంక్ చుట్టూ.
ఆ! ఆ! పెట్రోల్ దానికి అంత అంటున్నంత వరకు ఓకే.
ఓకే ఓకే
అవును.
ఇంకా
దీపం అంటే వెలిగించి దీపం పెట్టారా? నార్మల్ దీపం పెట్టారా?
ఎలక్ట్రిక్ లైట్ దీపం పెట్టాం, కరెంటు దీపం పెట్టాం.
ఆ! అలా అయితే నో ప్రాబ్లమ్. No problem.
అదేగా ఆన్సర్. ఆన్సర్ అదే.
అందు గురించి.
ఓహో.
ఆ! No problem.
Okay, thank you so much.